ఆహా, వేడి వేడి పప్పుచారులో ఉప్పు చేప నంచుకుంటూ మధ్య మధ్యలో ములక్కాడ బెండకాయ ముక్కలు తగులుతుంటే స్వర్గం దాకా వెళ్ళొచ్చినట్లు ఉంటుంది. హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసండి, తమ్నేల్ చూసే ఉంటారు, పప్పుచారు అండి. పప్పుచారు ఉప్పు చేప. ఈరోజు పప్పుచారు కూడా అసలు తెలియదు, నాలెడ్జ్ ఉండదు చాలామందికి పప్పుచారు అంటే. నేనైతే పెళ్ళైన కొత్తలో చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, ఎలా కాయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేసి ప్రాసెస్ ఈరోజు మీకు డీటెయిల్గా చూపిస్తాను అనమాట. ముందుగానే కడిగి పెట్టుకున్న కందిపప్పులో కొంచెం పసుపు, ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాణీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ములక్కాడ ముక్కలు వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో కొంచెం సాల్టు, పసుపు కొంచెం యాడ్ చేసుకుని మగ్గబెట్టుకోనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మగ్గిపోతున్నాయి 50% అనిపించుకొని లాస్ట్లో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. లాస్ట్లో బెండకాయ ముక్కలు ఎందుకు వేసుకోవాలన్నానంటే అవి ఇప్పుడే కోసిన, ఇంట్లో కాసిన బెండకాయలు కాబట్టి కోసి లాస్ట్లో వేయడం వల్ల బాగా మగ్గుతాయి అన్నమాట. ముందే వేయడం వల్ల బెండకాయ బాగా మగ్గిపోయి జిగురు ఎక్కువ వచ్చేస్తుందని లాస్ట్లో వేసుకోమన్నాను. అలా వేసుకున్న ముక్కల్ని బాగా మగ్గిపోయేంత వరకు వేయించుకుంటూ దోరగా సిమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. చూసారు కదండి, పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టింది. ఆల్మోస్ట్ చాలా వరకు మగ్గిపోయాను అనమాట. ఇప్పుడు అందులో కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ కందిపప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. చూసారు కానీ చాలా చిక్కగా ఉంది కదా. ఇప్పుడు మనకి ఎంత అయితే క్వాంటిటీ వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మరిగించుకోవాలన్నమాట అండి. బెండకాయ ముక్కలు మొత్తం మనం వేసుకున్న కూరగాయలన్నిటికీ బాగా పడతాయి. మరిగేటప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేయడం మాత్రం మర్చిపోకండి. పప్పుచారు మరిగేటప్పుడు లో ఫ్లేమ్లో మొత్తం పొంగిపోకోకుండా, పొంగనివ్వకుండా మరగబెట్టుకోవాలి. అప్పుడే పప్పుచారు అన్నది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, నేను దగ్గరే ఉండి పొంగిపోకుండా చూసుకున్నా. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు నేనైతే తప్పకుండా మెంతి పొడి అనేది యాడ్ చేసుకుంటానండి. నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి స్కిప్ చేశాను. మీరు ఉంటే వేసుకోండి తప్పకుండా, అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట మెంతి పొడి యాడ్ చేసుకుంటే. చూసారు కదండి, పప్పుచారు తాలింపు అయిపోయింది. నేనైతే బాగా చేసినట్టు నా వంటలు కానీ మీకు చేసే విధానం నచ్చితే, టేస్ట్ అయితే విషయానికి నేను ఎలాగో తింటాను కాబట్టి నాకు తెలుస్తుంది. చేసే ప్రాసెస్ చూడడానికి కానీ బాగుంది, బాగానే చేస్తుంది, మీకు అర్థమవుతుంది అనుకుంటే మన ఛానల్ ఫాలో అయిపోండి. పప్పుచారు తయారీ విధానం చూసారు కదండి. ఇప్పుడు కారం కోడిగుడ్లు అలాగే ఉప్పు చేప వేపుడు ఎలాగో చూద్దామండి. ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని దోరగా వేయించుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఘాట్లు ఎందుకు పెట్టుకోవాలంటే కోడిగుడ్డు పేలే అవకాశం ఉంటుంది కాబట్టి ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న కోడిగుడ్లని ఒక బౌల్లోకి తీసుకోండి పక్కకి. ఇప్పుడు అదే ఆయిల్లో కడిగి పెట్టుకున్న ఉప్పు చేపల ముక్కల్ని వేసుకోవాలండి. చూసారు కదండి, ఈ ఉప్పు చేప ముక్కల్ని దోరగా అయ్యేలాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఎండు చేప ముక్కల్లోని కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆపేసి అప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి, లేకపోతే కారం మాడిపోతుంది, టేస్ట్ కూడా సెపరేట్ అయిపోతుంది, వేరే అయిపోతుందండి. గుడ్లలో కూడా ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లలో కూడా కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవడం మర్చిపోయాను, మీరైతే ఉప్పు యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడైతే ఈరోజు నా లంచ్ అండి. వేడివేడిగా వేడివేడి అన్నంలో కారం గుడ్డు, ఎండు చేప ఫ్రై అండ్ వేడి వేడి పప్పుచారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.